వీడియో కాల్ చేస్తున్నాను ఎందుకు? హలో.
ఆ సంతు, హాయ్.
ఏంటండి ఎప్పుడు లేని వీడియో కాల్ చేసిర్రు?
ఏం లేదే, నిన్ను చూడాలనిపించి వీడియో కాల్ చేసిన.
అబ్బో అవునా?
చపాతీలు చేస్తున్నట్టున్నావు కదా?
అవునండి, తొందరగా రండి తిందాము.
ఓ. ఓకే వస్తా, 1 అవర్లో వచ్చేస్తా. అవి అన్నట్టు సంతు, నువ్వు చపాతీలు చేస్తున్నావు కానీ మా ఫ్రెండ్స్ ఇద్దరు వస్తారు సంతు.
సరే.
పెట్టాలి.
ఇంకొక 10 చపాతీలు ఎక్కువ వేయి, వాళ్ళకు paneer curry plus fruit salad చేసి పెట్టు, మేము వస్తున్నాం. హలో హలో, అరే ఏంది సిగ్నల్ లేదేంది? హలో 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 హలో, బా ఛీ, సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్టుంది. హలో.
పెట్టేసిన. ఫ్రెండ్స్ అట, పన్నీర్ కర్రీ అట, ఫ్రూట్ సలాడ్ అట తీసుకొస్తాడట ఫ్రెండ్స్ ను. చపాతీలు చేయాలంట.